మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Hyderabad CCS అవినీతికి అడ్డాగా మారిందన్న ఆరోపణలున్నాయి. తాజాగా లంచం తీసుకుంటూ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఏసీబీకి పట్టుబట్టారు. ఈ క్రమంలో విచారణలో కీలక విషయాలు వెల్లడించారు సుధాకర్. పై అధికారికి కూడా వాటా ఇవ్వాలని చెప్పడం సీసీఎస్ లో జరుగుతున్న అవినీతి దందాకు నిదర్శనం. కాగా ఆ ఉన్నతాధికారి ఎవరన్న దానిపై ఏసీబీ విచారణ చేస్తోంది. ఇప్పటికే ఏసీపీ రామిరెడ్డిని ఏసీబీ రెండుసార్లు విచారించింది. మరికొంతమంది అధికారులను ఇవాళ విచారించే అవకాశం ఉంది. కాగా సుధాకర్ను కస్టడీ విచారణ కోసం ఏసీబీ పిటిషన్ వేయనుంది. బినామీలు, అక్రమాస్తులు, పై అధికారుల పాత్ర అంశాలపై ఏసీబీ విచారణ చేయనుంది. Hyderabad CCS అవినీతికి అడ్డగా మారిందన్న ఆరోపణలున్నాయి. తాజాగా లంచం తీసుకుంటూ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఏసీబీకి పట్టుబట్టారు. ఈ క్రమంలో విచారణలో కీలక విషయాలను వెల్లడించారు సుధాకర్. పై అధికారికి కూడా వాటా ఇవ్వాలని చెప్పడం సీసీఎస్ లో జరుగుతున్న అవినీతి దందాకు నిదర్శనం. కాగా ఆ ఉన్నతాధికారి ఎవరన్న దానిపై ఏసీబీ విచారణ చేస్తోంది. ఇప్పటికే ఏసీపీ రామిరెడ్డిని ఏసీబీ రెండుసార్లు విచారించింది. మరికొంతమంది అధికారులను ఇవాళ విచారించే అవకాశం ఉంది. కాగా సుధాకర్ను కస్టడీ విచారణ కోసం ఏసీబీ పిటిషన్ వేయనుంది. బినామీలు, అక్రమాస్తులు, పై అధికారుల పాత్ర అంశాలపై ఏసీబీ విచారణ చేయనుంది.
Hyderabad C C S అవినీతికి అడ్డాగా మారిందన్న ఆరోపణలున్నాయి. తాజాగా లంచం తీసుకుంటూ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఏసీబీకి పట్టుబట్టారు. ఈ క్రమంలో విచారణలో కీలక విషయాలను వెల్లడించారు సుధాకర్. పై అధికారికి కూడా వాటా ఇవ్వాలని చెప్పడం సీసీఎస్ లో జరుగుతున్న అవినీతి దందాకు నిదర్శనంగా మారింది. కాగా ఆ ఉన్నతాధికారి ఎవరన్న దానిపై ఏసీబీ విచారణ చేస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రానా అందిస్తారు. రానా, చెప్పండి, తాజాగా ఇన్స్పెక్టర్ సుధాకర్ చేసిన సుధాకర్ అయితే దీనికి ఇన్స్పెక్టర్ సుధాకర్ అయితే పట్టుబడ్డారు ఏసీబీకి లంచం తీసుకుంటూ. మరి దీనికి సంబంధించి ఇటు ఆయనని విచారణలో ఏసీబీ అధికారులు ఎలాంటి విషయాలను వెల్లడిస్తున్నారనుకోవచ్చు రానా?
సుధాకర్ పట్టుబడిన తర్వాత ఆయన ఎవరైతే డబ్బులు తీసుకుంటున్న వ్యక్తి అవుతున్నా బాధితుడు ఫోన్ లో మాట్లాడినప్పుడు అతను ఒక పై అధికారి పే పేరు చెప్పకుండా వారికి కూడా వాటాలు ఇవ్వాల్సి వస్తుంది. పైగా గతంలో కూడా ఇలాగే జరిగింది, నీ కేసులో నుంచి బయటపడాలంటే మస్టా షూట్ గా ఆ డబ్బులు ఇవ్వాల్సిందంటూ కూడా అతన్ని డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. తొలుతగా పదిహేను లక్షల రూపాయల వరకు కూడా వీళ్ళు బేరం కుదుర్చుకున్నారు. బేరం కుదుర్చుకున్న తర్వాత బేరం కుదుర్చుకున్న తర్వాత ఐదు లక్షలు తీసుకున్నారు. ఐదు లక్షలు తీసుకున్న తర్వాత మరొక ఐదు లక్షలు కావాలంటూ కూడా ఒత్తిడి తెచ్చారు. ఒత్తిడి తెచ్చిన తర్వాత మూడు లక్షల రూపాయల వరకు నా దగ్గర ఇప్పుడు అర్జెంట్ గా ఉందనేసి కూడా చెప్పారు.